ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో తనూజ ఒక విన్నర్ మెటీరియల్. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు తనూజ విషయంలో ఒక ట్విస్ట్ జరగబోతుందా, కళ్యాణ్ తనూజ విషయంలో ఊహించని మార్పు జరగబోతుందా అంటే ఫైనల్కు సంబంధించి గ్రాండ్ ఫినాలే సంబంధించి బిగ్ బాస్ ఒక మాస్టర్ ప్లాన్ అయితే వేశారు. అదేంటో చూసినట్టయితే నిజంగా దిమ్మ తిరిగిపోవాల్సిందే. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే విన్నర్ రేస్లో తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఉన్నారు. ఓకే, వీళ్ళిద్దరు విన్నర్ రేస్లో ఉన్నారన్న విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇంకో సెన్సేషనల్ విషయం ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన సీజన్స్ అన్నిట్లో ముఖ్యంగా సౌత్ సంబంధించిన బిగ్ బాస్ అంటే మలయాళం కానీ, కన్నడం కానీ, తెలుగు కానీ, అలాగే తమిళ్ కానీ, ఈ సౌత్కు సంబంధించిన బిగ్ బాస్కి సంబంధించి సీజన్ 9లో రికార్డ్ బ్రేకింగ్ ఓట్స్ పడ్డాయట. రికార్డ్ బ్రేకింగ్ అంటే ఎన్ని ఓట్స్ పడి ఉంటాయి మిస్డ్ కాల్స్ రూపంలో మీరు ఆలోచించండి. మాస్ ఓటింగ్ అయితే పడింది, మాస్ ఓటింగ్ అనమాట. అయితే ఎలా అంటే ఇప్పుడు సీజన్ 8లో విన్నర్కి నిఖిల్ ఉన్నాడు కదా, విన్నర్ నిఖిల్, అతని ఓటింగ్ అనేది ఓన్లీ ఇమాన్యుయల్కి, సంజనాకి ఆ రేంజ్ వాళ్ళకి పడ్డాయంట. అంటే టాప్ 5 టాప్ 4 కంటెస్టెంట్స్కి పడ్డాయంట. అంటే మీరు ఆలోచించండి ఏ రేంజ్ లో తనూజాకి, కళ్యాణ్కి, డెమాన్కి ఓట్స్ పడ్డాయనేసి. నిజంగా ఇది చదరంగం కాదు, రణరంగం. కానీ రణరంగం లాంటి ఈ బిగ్ బాస్ సీజన్ 9లో చదరంగం ఆడింది తనూజ. అయితే తను ఫస్ట్ చూడంగానే ఏముందిలే, ఏదో సీరియల్ బ్యాకప్ మీద వచ్చింది, ఏడుస్తుంది ఇలాగ అనుకున్నారు. కానీ తను తలుచుకుంటే ఆటనే మార్చగలదు అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ప్రూవ్ అయింది కూడా. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు మామూలుగా గ్రాండ్ ఫినాల్ ఎలా జరుగుతుంది, స్టార్టింగ్ లో నాకు సార్ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ ని పిలుస్తారు, I mean మాట్లాడతారు. తర్వాత టాప్ 5 వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడిస్తారు. తర్వాత టాప్ 5 వెళ్ళిపోతుంది, టాప్ 4 డబ్బులు తీసుకొస్తారు, లేదా టాప్ 3 డబ్బులు తీసుకొస్తారు, తీసుకుంటే తీసుకుంటారు, టాప్ 2 టాప్ 1 అలా ఉంటుంది కదా. కానీ ఈసారి ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతున్నారట. అదేంటి అంటే వీళ్ళు సీజన్ 6కి సంబంధించిన ఒక కాన్సెప్ట్ ని తీసుకున్నారు. ఏంటది అనేది కనుక చూస్తే అంటే ఇది బిగ్ బాస్ ప్లానింగ్, ఇంకా షూటింగ్ అవ్వలేదు. ఈ రోజు మధ్యాహ్నం 3 నుంచి మళ్ళీ షూటింగ్ తిరిగి ప్రారంభం అవుతుంది అనమాట. టాప్ 3, టాప్ 2, టాప్ 1 అంటే టాప్ 3 వెళ్ళిపోతే 2 అండ్ 1కి అమౌంట్ ఆఫర్ ఉంటుంది, చేతులు పైకి ఎత్తేస్తారు, అది ఓకే. కానీ ఇప్పుడు బిగ్ బాస్ ఏం ప్లాన్ చేయబోతున్నారంటే తనూజ కళ్యాణ్కి న్యాయం చేయడానికి ఒక పెద్ద షాకింగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు Bigg Boss. Demon Pavan top 3. Okay, Demon Pavan ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోనే ఉన్నాడు. ఇమాన్యుయల్ అండ్ సంజన ఎలిమినేట్ అయిపోయారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒకవేళ డెమాన్ కనుక డబ్బులు తీసుకున్నాడు అనుకుందాం, కాసేపు డెమాన్ డబ్బులు తీసుకుంటే ఓన్లీ తనకి స్టార్టింగ్ 10 lakhs ఇస్తారు. స్టార్టింగ్ టాప్ 3కి 10 lakhs, top 3 కనుక 10 lakhs తీసుకోకపోతే టాప్ 2కి 15 lakhs ఇస్తారు. ఓకే, అయితే ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే టాప్ 3 కనుక డబ్బులు తీసుకోలేదనుకోండి, 50 lakhsని చెరొక హాఫ్ షేర్ చేసేసి అలాగే రెండు చేతులు పట్టుకుని నాగ్ సార్ స్టేజ్ మీదకి తీసుకెళ్ళి యాజ్ పర్ ఓటింగ్ ప్రకారం ఎవరికైతే ట్రోఫీ వస్తుందో వాళ్ళకి ట్రోఫీని ఇస్తారనమాట. మీకు అర్థమైందా కాన్సెప్ట్? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డెమాన్ 10 lakhs తీసుకుని బయటకు వచ్చాడు అనుకుందాం. ఓకే, అప్పుడు మిగిలిన అమౌంట్ ఎంత? 40 lakhs మిగులుతుంది. 40 lakhs మిగిలితే దానిలో 15 lakhs ఒకళ్ళు తీసుకోవచ్చు. మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అంటే 25 lakhs అది విన్నర్కి వెళ్తుంది, అలాగే ట్రోఫీ వెళ్తుంది. అదేంటి దీనిలో ట్విస్ట్ ఏముంది అనుకుంటున్నారా? సాధారణంగా ఏ సీజన్లో అయినా సరే అయితే ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి సీజన్లో కూడా ఒకేసారి సూట్ కేసు వస్తుంది. 2-3 టైమ్స్ సూట్ కేసు రాదు. ఒకసారి సూట్ కేసు వచ్చిన తర్వాత ఎవరైనా ఏ పాయింట్ దగ్గరైనా సూట్ కేసు తీసేసుకున్నారనుకోండి మనీకి సంబంధించి, అప్పుడు ఏమవుతుందంటే అక్కడితో ఆ సూట్ కేసు అయిపోయినట్టే, ఇంకా మిగిలిన వాళ్ళు ఓటింగ్ ప్రకారం తీసేస్తూ ఉంటారు. కానీ ఫర్ the first time, ఎందుకంటే ఇప్పుడు ఉన్న top 5 contestants worth contestants, plus ఈసారి బిగ్ బాస్ సీజన్ 9లో ఊహించని విధంగా స్థానాలు మారిపోయాయి. మనం గమనించినట్టయితే ఫస్ట్ ఈ సీజన్ స్టార్టింగ్లో కాదు, 10th week వరకు కూడా first Tanuja, second Kalyan, third Emmanuel, fourth Demon, fifth Bharani, Sanjana, ఇలా రకరకాల మంది వచ్చారు. ఓకే, రితు కూడా ఉంది దానిలో చెప్పాలంటే. అయితే ఇప్పుడు లాస్ట్ 2 వీక్స్ నుంచి, 2 వీక్స్ కాదులేండి, ఒక 4 వీక్స్ నుంచి కళ్యాణ్ తనూజ మధ్య భయంకరమైన పోరు జరిగింది. భయంకరమైన పోరు అంటే ఆల్మోస్ట్ ఇంకా 1%, 1.5%, 2% ఆ రేంజ్లో కూడా తేడా జరిగింది. అయితే థర్డ్ పొజిషన్లో ఉండాల్సిన ఇమాన్యుల్ ఫోర్త్ పొజిషన్కి పడిపోవడం, అదే టైంకి డెమాన్ థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోవడం, ఇలా అసలు ఊహించని మార్పులు జరిగాయి. సో ఈ టెంపోని వాళ్ళు అలాగే మెయింటైన్ చేయటం కోసం ఈ సిచ్యువేషన్ ప్లాన్ చేశారంట. ఏంటి ఆ సిచ్యువేషన్ అంటే, డెమాన్ డబ్బులు తీసుకున్నా తీసుకోకపోయినా సెకండ్ టైం సూట్ కేసు వెళ్తుంది. అంటే తీసుకుంటే వెళ్ళకూడదు యాక్చువల్లీ, రెండో సూట్ కేసు రాకూడదు. కానీ silver suitcase, golden suitcase అని రెండు పెట్టారంట. అప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ తనూజ విన్నర్ అయింది అనుకుందాం. For example okay, Tanuja winner అయింది అనుకోండి, కళ్యాణ్కి 25 lakhs వచ్చేస్తాయి, తనూజకి ట్రోఫీతో పాటు 25 lakhs వస్తాయి. అంటే కళ్యాణ్కి అన్యాయం జరగదు, తనూజకి అన్యాయం జరగదు, అలా అన్నమాట. లేదు డెమాన్ 10 lakhs తీసేసుకున్నాడు అనుకుందాం, అప్పుడు దానిలో కొంత అమౌంట్ అంటే 15 lakh rupees మళ్ళీ గోల్డెన్ సూట్ కేసు ద్వారా వస్తుంది. ఒకవేళ తనూజ అలాగే మన కళ్యాణ్ విషయంలో ఎవరైనా సరే అమౌంట్ తీసుకోవాలి అని చెప్పేసి కనుక చూస్తే ఓకే, అప్పుడు ఏమవుతుందంటే ఒకరికి ఆ 15 lakhs వెళ్తుంది, మిగిలిన 25 lakhs ఆ ట్రోఫీకి దిక్కే వెళ్ళిపోతుంది. ఇక్కడ చాలా పెద్ద అగ్ని పరీక్ష ఎవరికి అంటే తనూజాకే. ఎందుకో చెప్తా వినండి. తను ఆ టికెట్ ఫినాలే రేస్ కొనుక్కోవడానికి 5 లక్షలు ఖర్చు అవుతుందంటేనే తను తీసుకోవాలి. ఇప్పుడు గ్రాండ్ ఫినాలేలో ఏదైనా జరగచ్చండి. అన్అఫీషియల్ పోల్స్లో కళ్యాణ్ టాప్లో ఉన్నాడని మనకు అర్థమవుతుంది. కానీ తనూజాకు కూడా విన్నర్ మెటీరియలే కదా. దాదాపుగా 10-11 వారాలు తను విన్నర్గా ఉండి 2-3 వారాల్లో మొత్తం ఆట మారిపోయింది అంటే అది తనకి చాలా బాధాకరమైన విషయం కదా. అయితే ఇప్పుడు తనూజ సపోర్టర్స్ ఎవరైనా ఉన్నారా బిగ్ బాస్ సీజన్ 9లో అంటే హానెస్ట్లీ ఒక్క భరణి గారు తప్ప ఎవ్వరూ లేరు. భరణి గారు అంటే రితు డెమాన్ బయటకు వచ్చేస్తే మేబీ రితు తనూజకి సపోర్ట్గా ఉండుండొచ్చు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా 99.9% కళ్యాణ్ సపోర్టర్స్. మీకు అర్థమైందా నేను చెప్పిన పాయింట్? ఇప్పుడు గనక వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ తనూజాకి నువ్వు డబ్బు తీసుకో అని చెప్పాలి. చెప్తే అప్పుడు టాప్ 3, టాప్ 2, టాప్ 1కి సమానంగా డబ్బులు వస్తాయి. మీకు అర్థమవుతుంది కదా? ఇది చాలా బెనిఫిషియల్ అనమాట. ఒకళ్ళకే అమౌంట్ వెళ్ళే బదులు 10 మంది ఒక ముగ్గురికి అమౌంట్ వెళ్ళి వాళ్ళకి సంబంధించింది వచ్చి ట్రోఫీ ఎవరికైనా రానివ్వండి, ఓకే. మన జెన్యున్ ఓటింగ్స్ ఉంటాయి కదా, ఆడియన్స్ జెన్యున్ ఓటింగ్స్, అది ఎవరికైనా వెళ్ళనివ్వండి. కానీ ఇక్కడ మ్యాటర్ డబ్బే కదండి. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day వీళ్ళందరూ అవకాశాల కోసం సినిమా ఫీల్డ్లో కానీ టీవీ ఫీల్డ్లో కానీ ట్రై చేసుకుంటున్న వాళ్ళే. అయితే ఆ అవకాశాలు ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావు. ఇప్పుడు తనుజ కూడా తను మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవడానికి సంబంధించి తనకు కూడా కొంత అమౌంట్ రావాలి, ఫైనాన్షియల్గా తను సెటిల్ అవ్వాలి. మరోవైపు కళ్యాణ్ కూడా పూర్ ఫ్యామిలీని, డెమాన్ పూర్ ఫ్యామిలీని. సో ప్రతి ఒక్కళ్ళు ఆ మనీ కోసమే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. కరెక్టే, ట్రోఫీ అనేది ఒక ట్రోఫీ, చిరస్థాయిగా నిలిచిపోయే ఒక విన్నర్ టైటిల్, నేను కాదనట్లు. కానీ ఇక్కడ తనూజ చాలా తెలివిగా ఆలోచించాలి. అక్కడ తన చుట్టుపక్కల